ఆరు గుప్తా గారు బయట లాన్లో మాట్లాడుతూ ఉండగా అప్పుడు మనోహరి ఆరు దగ్గరికి వస్తుంది. ఆరు దగ్గరికి వచ్చి, నువ్వు నా మొగుడి దగ్గరికి వెళ్ళినావంట, నా గురించి ఆరా తీస్తున్నావంట, ఇవన్నీ తగ్గించుకోకపోతే నాలో ఉన్న మరో మనోహరిని నీకు చూపిస్తాను అని మనోహరి ఆరుకి వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది. అప్పుడు అరుంధతి ఉండి, నాకు ఆ దేవుడు అనేవాడు ఉంటే నాకు ఈ శక్తులు ఇస్తే ఎంత బాగుండు అని అరుంధతి అంటుంది. అప్పుడు గుప్తా గారికి యమధర్మరాజు కనిపించి చెప్పిన మాట గుర్తు చేసుకుంటూ ఉంటాడు. యమధర్మరాజు ఆత్మ నాలుగు మండలాల పాటు భూలోకంలో ఉంటే ఏం జరుగుతుందో తెలుసా అని అంటాడు. అప్పుడు గుప్తా గారు ఆత్మ తన మనసులో ఏది సంకల్పించుకున్నా కానీ జరుగును అని గుప్తా గారు అంటాడు. అప్పుడు అరుంధతి ఉండి, నాకు ఆ దేవుడు పవర్స్ ఇస్తే బాగుండు, దాని నెత్తిన ఓ మండనో కాయనో పడితే బాగుండు అని అరుంధతి అంటుంది. అప్పుడే కొబ్బరి చెట్టు పైనుంచి కొబ్బరి బొండం వచ్చి మనోహరి మీద పడుతుంది. అది చూసిన మనోహరి ఆరు షాక్ షాక్ అవుతూ ఉంటారు. గుప్తా గారు కూడా షాక్ అవుతారు. అలాగే గుప్తా గారికి యమధర్మరాజు అప్పచెప్పిన బాధ్యత గుర్తుకు వస్తుంది. అది గుర్తుకొచ్చి నైట్ దాకా ఉండి నైటు మనోహరి వెళ్ళిపోయిన తర్వాత ఆరు లాన్లో గుప్తా గారితో మాట్లాడుతుంటే గుప్తా గారు మనం పైకి తీసుకొని వెళ్తున్నా నిన్ను అన్నట్టు తన అంగుళికను తీసుకొని తనని ఆరుని బంధిస్తాడు. మరి ఆరుని పైనకి తీసుకెళ్తాడా తీసుకెళ్ళడా, మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాము.